అటు రా సార్, అటు రా, ఇటే పోయండి. అన్న, అటు తిరుగురా అన్న మీరు.
నమస్తే అమ్మా. చాలా రోజులకు కనబడ్డారు ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు. దర్శన భాగ్యం కాక చాలా రోజులు.
ఎలక్షన్స్.
ఇప్పుడు తీసుకోవచ్చు కదా. ఇట్లా పెడితే ఈస్ట్కి ఫేసింగ్ ఇట్లాంటి ఈ పక్క కూడా తీసుకుంటే అయిపోతుంది.
ఇటే సూపు ఉండాలి సార్. ఇటు సూపు ఉండాలి ఈ పక్కకు.
ఇదేమో ఇట్లా బార్డర్ తీసుకోవాలి చిన్నది, ఇది పెద్దది. వాస్తు కూడా పెద్దది పైకి ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఇట, ఇటు ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి ఇటు చిన్న డయాస్ చేసుకుంటారు, పట్టుకోతుంది. బాగుంటుంది. అదే చేతి నీళ్ళు సార్.
అపోజిట్ అయిన ఒకటి తీయట్రా అన్న.
ఒకటి
రాయన్న, నువ్వు బాగా దూరం ఉన్నావు సార్. 2.5 గుంటలు ఇస్తే సరిపోతుంది, రెండు అవుతుంది.
నీకు పండుగ కూడా పోయింది కదా, ఇది కొబ్బరి
సార్ వత్తలేడా?
ఎట్లుండదు అంతేనే కొడుతుంది.
ఇప్పుడు అతను ఈ ల్యాండ్ ఉంది కదా, ఏం చేసుకోవచ్చు కదా. ఏం నర్సరీకి ఇక్కడ పడేయచ్చు, ల్యాండ్ ఇవ్వచ్చు కదా, ల్యాండ్ ఇవ్వచ్చు కదా. మీరు అది 30 30 ల్యాండ్స్ ఇక్కడ ప్లాన్ చేసి బ్రహ్మాండంగా ఉంటుంది, సరిపోతుంది. సరిపోతుంది బ్రహ్మాండంగా. మనం పెళ్లి చేసుకోవచ్చు, కూరగాయలు చేసుకోవచ్చు,
వార్డు నెంబర్ రండి.
ఖచ్చితంగా సరిపోతుంది సార్. సార్ సరిపోతుంది. అక్కడ దాకా ఉందా?
ట్యాంక్
ఇది ఎక్కడ దాకా ఉంది? 3 గుంటలు రెండు వచ్చేస్తాయి, రెండు వస్తాయి అవి. ఈడ కూడా చిన్న
రండి.
ఒకటే దగ్గర మూడు అవుతుంది.
ఇద్దరు
మీకు తెలియదు, ఒక దగ్గర మూడు అవుతుంది.
అమ్మా రేవతి
ఇక్కడ దాకా పిల్లలు చేసుకోవాలి. ఇప్పుడు పిల్లగాళ్ళకు పిల్లలకు
ఉండండి.
ఇది 30 లక్షలు పెద్దది. ఇక్కడ పెట్టాలి సార్.
సార్ మాట్లాడుతా.
ఎంపీడీఓ గారికి 10 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలతోని ఈరోజు భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ మహిళా సంఘం మీటింగ్ పెట్టుకోవడానికి, మహిళలందరికీ మీటింగ్ పెట్టుకోవడానికి కోసం మనకు ప్రభుత్వం ఉపాధి మన ఈజీఎస్లో మనకు పెట్టడం జరిగింది మహిళా సంఘ భవనం. గత ప్రభుత్వంలో కూడా మనకు సారు ఎన్నో అభివృద్ధి పనులు మనకు చాలా స్కూల్లో కానీ, సీసీ రోడ్లు కానీ, గ్రామంలో వీధి వీధికి రోడ్లు ఇవ్వడం జరిగింది. చాలా అభివృద్ధి జరిగింది. నన్ను మరోసారి గెలిపించినందుకు గ్రామ ప్రజలకు కూడా గతంలో చేసినట్టు చాలా అభివృద్ధి పనులు మనకు సారు అండగా. మనకు ఒకటి ఇంపార్టెంట్ ఏదంటే మనకు శ్మశాన వాటిక కాడికి ఒక రోడ్ కావాలి ఖచ్చితంగా, కంపల్సరీ. మనకు ఒకటే ప్రాబ్లం బాగుంది సార్ మాకు. దయచేసి మాకు అది రోడ్డు కంపల్సరీ చేపించగలరని మా యొక్క ప్రార్థన సార్. మా గ్రామం మాకు ఇబ్బంది అంటే దాంతో ఒక ఇబ్బంది ఉంటుంది. వర్షాకాలం మొదలే పోరాకుంటుంది సార్ మాకు. మనకు కంపల్సరీ అదొకటి కావాలి సార్, కంపల్సరీ ఖచ్చితంగా సార్. ఇక అందరికీ ధన్యవాదాలు సార్. సార్.
సంగంపల్లి గ్రామంలో మహిళా సంఘ భవనానికి భూమి పూజ కార్యక్రమ సందర్భంలో ఆహ్వానించి స్వాగతించిన గ్రామ సర్పంచ్ మల్లయ్య గారికి, ఉప సర్పంచ్ మల్లయ్య గారికి, గౌరవ తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, వివిధ హోదాలోని అధికారులకు, చాలామంది వివిధ గ్రామాల నుంచి మాజీ ప్రజాప్రతినిధులు, ప్రతినిధులు, ఎంతో సేవ చేసిన వాళ్ళు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ, మా అక్క చెల్లెళ్లకు, సోదర సోదరీమణులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు సంగంపల్లి గ్రామంలో మహిళా సంఘ భవనానికి భూమి పూజ చేసుకున్నాం. సంగంపల్లి గ్రామం మొదటి నుంచి కూడా సోమన్పల్లి గ్రామానికి ఒక ఇంకో బిడ్డలాగా లేదా ఒక తమ్ముడు చెల్లెగా వేరుగా ఉండేది. ఏ పని కావాలన్నా సంగంపల్లి గ్రామస్తులు పొరుగురుకు పోయినట్టు సోమన్పల్లికి పోయే పరిస్థితి ఉండే. అటువంటి సందర్భంలో మరి సంగంపల్లి గ్రామ పంచాయతీగా గుర్తింపజేసి, తర్వాత మిత్రుడు మల్లయ్య గారు అప్పుడు సర్పంచ్గా మిగతా అందరి సహకారంతో ప్రభుత్వ నిధులు ఇచ్చి గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం చేసుకున్న విషయం మీ అందరికి కూడా తెలుసు. మరి దాంతో పాటుగా సంగంపల్లి గ్రామంలో మా మహిళా అక్క చెల్లెలకు ఒక మంచి మహిళా సంఘ భవనం ఉండాలని చెప్పి 10 లక్షలతోటి మంజూరు చేసి ఈరోజు భూమి పూజ చేసిన సందర్భంలో మీ అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మరి మీరు అందరూ కూడా చూస్తున్నారు, మీరు గెలిపించారు, నన్ను గెలిపించిన వాళ్ళు కొందరు గెలిచిండ్రు, కొందరు ఓడిపోయారు. కానీ ప్రజాసేవనే ధ్యేయంగా మనం ముందటికి పోవాలి. మీరు గెలిపించిన నేను JAGTIAL నియోజకవర్గం, అదేవిధంగా JAGTIAL పట్టణం, రాయికల్ పట్టణంలో అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోటి నేను తీసుకున్న కొన్ని నిర్ణయాలు నాకెంతో ఇబ్బంది కూడా కలుగుతున్నాయి, కొంత బాధ కలుగుతుంది, కొన్ని అవమానాలు కూడా అవుతున్నాయి. అయినా కానీ నన్ను గెలిపించిన నా నాయకులను, నన్ను గెలిపించిన నా ప్రజలకు సేవ చేయాలనే ఆకాంక్షతోటి ఆ గ్రామాలు, ప్రాంతాలు, పట్టణం JAGTIAL అభివృద్ధి చేయాలనే ఆలోచనతో నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. చాలా మంది అనుకోవచ్చు, మాట్లాడుతున్నారు రోజు 3-4 దిక్కులకెళ్ళి నా మీదనే దాడి చేస్తున్నారు టీవీలో చూస్తుంటే. వాళ్ళకు కూడా వేరే పార్టీలే కానీ మాట్లాడుకుంటలేరు. మరి ఇవాళ ఈ మహిళా సంఘ సందర్భంలో నేను చెప్తా ఉన్నా, ఒక శాసనసభ్యునిగా నాకున్న అవకాశానికి ఇలా డిఆర్డిఓ ద్వారా ఒక సంవత్సరం కింద ఒక లెటర్ పెట్టిన నేను కమిషనర్ పంచాయతీరాజ్కు, రైతు వేదికలు కట్టినాం, దాంట్లో ఈజీఎస్ నిధులు మనం ఉపయోగించుకున్నాం, కల్లెడకాడ కావచ్చు, పొలాసకాడ కావచ్చు. కానీ అట్లనే మనం వీటి చేయాలంటే మరి వాటికి ఈజీఎస్ నిధులు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయో అవి వినియోగించుకోరాదు అని చెప్పి అప్పుడు ఆర్డర్ వస్తే అప్పుడున్న ప్రభుత్వంలో దాదాపు వందల కోట్లు కట్టాల్సి వచ్చింది. అటువంటి సందర్భంలో నేను డిఆర్డిఓ అధికారులతో కలెక్టరేట్లో మీటింగ్ పెట్టినా. మీటింగ్ ఏర్పాటు చేసి మరి ముందే పర్మిషన్ తీసుకుంటే బాగుంటుందనే ఆలోచనతోటి ఇటు ఇంజనీరింగ్ మా పంచాయతీరాజ్ అధికారులు, DO అధికారులు మాట్లాడి నేను కూడా వ్యక్తిగతంగా వెళ్ళి ఐఏఎస్ అధికారిని సృజన మేడంను ప్రత్యేకంగా కలిసి కేంద్రం నుంచి పర్మిషన్ తీసుకొని గోదాం ఎప్పుడో మనం ఏడాదిలో ఎరువులు వచ్చినప్పుడు అప్పుడే వాడుతున్నాం, దానికి మంచి కిటికీలు అవన్నీ పెట్టి రైతు వేదికకు చేసినట్టు చేస్తే ఉపయోగపడుతుంది గ్రామాలకు. ఏకదమ్మ 50 లక్షలు పెడితే కట్టడం తక్కువ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. 10 లక్షలు 20 లక్షలే తీసుకుని అంటే 10-10 లక్షల చొప్పున ప్రతి గ్రామానికి 2 మహిళా సంఘాల కోసం మనకు ఇవాళ ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే ఏదైతే గోదాములు కడతామో మనం ఈజీఎస్ లో లేకపోతే వివిధ పథకాల ద్వారా మనం పొరల కాడ కట్టుకున్నాం, మోరపల్లి కాడ కట్టుకున్నాం, మన JAGTIAL మండలంలో ధర్మారంలో కట్టుకున్నాం. వాటికి ఏమైతుంది, ఒక షటర్ మాత్రమే ఉంటుంది, కిటికీలు ఉన్నాయి. ఏదో ఎరువులు వచ్చినప్పుడు పెట్టుకున్నాడు, పట్టేప్పుడు వట్టిగానే ఉంటుంది. గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి సహకారంతో, అధికారుల సహకారంతో ఏదైతే నేను పదే పదే తీసుకుపోయాడో ప్రతిపాదనలు ఇచ్చినో, ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు మంజూరు వచ్చి 30 లక్షల రూపాయలతోటి పెద్ద ఎత్తున మంచిగా 2 గుంటల గోదాం లెక్క కట్టుకుంటే అందులో మంచి కిటికీలు ఉన్నాయి కాబట్టి మామూలుగా అట్టుకున్నప్పుడు మనం అన్ని కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఇంకొక 200 మంది కూర్చోవచ్చు, అంత పెద్దగా వస్తుంది. మరి మన సంగపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ దగ్గర నీళ్ళ ట్యాంక్ దగ్గర ఇప్పుడు ఒకదాని భూమి పూజ చేసుకున్నాం. ఆ రెండింటి కూడా జాగున్నది, కొద్దిగా నిండిపోతుంది. నర్సరీ వేరే కాడికి మార్చుకోవచ్చు. గౌరవ తహసీల్దార్ గారు కోరిన నర్సరీకి స్థలం వేరే చూపించమని చెప్పి ఇక్కడ మనం ఆ రెండు కూడా చేసుకుంటే నిజంగా చెప్పాలంటే మా మల్లయ్య జీవితం ధన్యమవుతుందని చెప్పి చెప్తా ఉన్నా. మా ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అందరు కూడా మా మహిళా సోదరిమణులకు ఇక్కడ అన్ని కుటుంబాలకు ఉపయోగపడుతుంది. ఇక అక్కడ మా సోదరుడు ఉన్నాడు అంజనా, నా తమ్ముళ్ళలాగా గెలిపోవటం సహజం. నేను కూడా ఓడిపోయినా కానీ ధైర్యంగా ఉండి మళ్ళీ మీ అందరి ఆశీస్సులతోటి మా నాయకుల సహకారంతో గెలిచాం. మరి అదేవిధంగా మాజీ సర్పంచ్ ఉన్నారు, గంగాన్న ఉన్నాడు, కల్లెడ మహేశ్వరరావు గారు ఉన్నారు, రామహేశ్వరరావు గారు ఉన్నారు, మా నారాయణ రెడ్డి అన్న ఉన్నాడు. ఇక చాలా మంది పేర్లు చెప్పుకుంటూ పోతే అందరి సహకారంతో నేను ఇంతకుముందే చెప్పిన, నేను తీసుకున్న కొన్ని నిర్ణయం ప్రభుత్వంతో పనిచేస్తున్నా అనేసరికి కొన్ని ఇబ్బందులు, అవమానాలు, కొంత నాకు బాధ కలిగింది. నాకు కొంత నా మిత్రులు సూచించారు కూడా, డాక్టర్ సాబ్ నీకు మంచి పేరు, నీకు కొద్దిగా బాధపడేటట్టు మాట్లాడుతానన్నారు. ఇక రాజకీయాలు ఎట్లున్నాయో మీరు చూస్తున్నారు రోజు టీవీలలో ఒకరి మీద ఒకరు ఎట్లా తిట్టు, పై స్థాయిలోనే అట్లున్నాక వాడు వీడు నరుకుతా గిరుకుతా అన్నాక ఇంకోటి ఇంకేదో పదాలు మాట్లాడుతాం. కానీ ఆ మాట్లాడటంలో కూడా మళ్ళీ వేరే వాళ్ళు రివర్స్ కూడా వినడం వల్ల మాట్లాడతారనే సంగతి మర్చిపోతాం. మరి ఈరోజు సంగపల్లి గ్రామంలో ఈ అభివృద్ధి కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా ఇంతమంది వచ్చి ఆహ్వాని స్వాగతించారు. నెక్స్ట్ కల్లెడలో కూడా అక్కడ 2 మహిళా సంఘాలకు గుంపు చేయించుకుంటున్నాడు మన పరశురామ్ గౌడ్ గారు, 2 మహిళా సంఘాలకు ఒకటే దగ్గర. అట్లనే ఇక్కడ కూడా తప్ప కావాలని ఎన్నున్నా కానీ ఈ నెల లోపలనే నియోజకవర్గంలో ఎన్ని వీలైతే అన్ని ప్రాంతాల్లో స్థలాలు మనం ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉంటే అక్కడ తీసుకుని ప్రారంభించుకోవాలి. మంజూరు ఇప్పించే బాధ్యత నాది. దీనికోసం మరి ఇక్కడున్న పంచాయతీరాజ్ డిఈ గారిని, ఎందుకంటే వారికి నియోజకవర్గ అన్ని గ్రామాలకు వారికి బాధ్యత ఉంటుంది. ఈ మండలం వరకు మా గౌరవ తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు నిరంతరం కూడా ఏ పని నేను చెప్పినా ప్రజలకు సంబంధించింది, ప్రజలకు ఉపయోగపడేది వెంటనే చేస్తున్నారు. ఈ పనులు కూడా దయచేసి ప్రతి కాడ కూడా స్థలాన్ని చూపెట్టాల్సిందిగా కూడా కోరుతూ అన్ని గ్రామాలలో కూడా ఇవి వచ్చే విధంగా మరి JAGTIAL బిడ్డ అయిన మా ఎంపీఓ తమ్ముడు రవిబాబు కావచ్చు, అర్బన్ ఎంపీఓ వాసవి కావచ్చు, ఈ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని చెప్పడం నేను ఈ సందర్భంగా మీ అందరు ప్రజలందరి పక్షాన కోరుతా ఉన్నా. Thank you very.